హలో ఫ్రెండ్స్, ఇవాళ ఉగాది పండగకి మేము bobbatlu చేసుకున్నామండి. కర్ణాటకలో ఇది చాలా ఫేమస్ స్వీట్. ఇక్కడ ఉగాది రోజు తప్పకుండా చేస్తారు. ముందుగా మైదా పిండిని తడిపి పెట్టుకున్నాను. లోపల poornam boorelu కూడా రెడీ చేసుకున్నాను. చూడండి, ఇలా ముద్ద తీసుకొని మైదా పిండి ఇలా చపాతీలాగా చేసుకొని దాని లోపల ఈ పూర్ణం పెట్టి ఇలా క్లోజ్ చేసి దీన్ని పూరి చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఎలా చేయాలో చూద్దాం. ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ అండి, టైం ఎక్కువ తీసుకుంటుంది ఈ ఈ పూర్ణాలు ఈ మైదా పిండి చేయడానికి. సో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా పండగలకే కానీ చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఈ ఈ చపాతీ రుద్దడంలోనే ఉంటుందండి ఈ పోలీ చేయడం అనేది. ప్రాక్టీస్ మీద ఇది చాలా బాగా వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇలా చేసినాక చేతిలో తీసుకొని దాన్ని అట్లా డైరెక్ట్గా వేడి పెనం మీద ఆయిల్ వేసేసి మనము ఇది రెండు పక్కల కాల్చేసుకోవచ్చు. మీకు కానీ ఇష్టం ఉంటే నెయ్యితో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యితో ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను మాత్రం ఇప్పుడు జస్ట్ ఆయిల్తో చేస్తున్నాను. ఈ స్వీట్ కండి ప్రిపరేషన్ టైం ఎక్కువ, కానీ చే ముందుగానే అన్నీ అరేంజ్ చేసేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Thanks for watching.